అందరికీ ఓం నమ శివాయ్, అరుణాచలేశ్వరాయ నమః. అయితే నేను గత రెండు రోజుల నుంచి శివుడి కోసం వింటున్నాను. కింగ్స్ టూ కింగ్స్ టూ దగ్గర శివుడి గుడి ఉంది. అక్కడ పూజలు అనేది ఎవరు చేయట్లేదు. ఇంకోటి ఏంటంటే వాళ్ళు అక్కడ వచ్చిన వాళ్ళు కూడా భగవంతుడు అని చూడకుండా అక్కడ వాళ్ళ తిన్న వస్తువులైనా అండ్ వాటర్ బాటిల్స్ అయినా అక్కడ శివయ్య ముందు పడేస్తున్నారు. ఎందుకంటే మన హిందూ ధర్మం ప్రకారము మన టెంపుల్స్ని మనం కాపాడుకుందాం. ఇంకోటి ఏంటంటే ఇంతకుముందు ఆ కింగ్స్ టూలో ఎస్బీఐ బ్యాంక్ వాళ్ళు ఉండేవాళ్ళు, వాళ్ళు పూజ చేసేవాళ్ళంట. ఇప్పుడు అనేది ఆ శివుడికి పూజ అనేది ఎవరు చేస్తలేరు. పూజకు నోచుకోకుండా ఉన్నాడు శివయ్య. దయచేసి ఆ శివయ్యకి అనేది మనం పూజలు చేసి మనము ఆయనకు భక్తులుగా మారదాము. ఎందుకంటే శివుడే మనకు మెయిన్ ఇంపార్టెంట్. ఎందుకంటే మనను ఏమంటారు చూడు, చీ శివుని ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదు అని అంటారు. ఏమో మరి నాకు ఆయన ఆజ్ఞ ఉంది కాబట్టి ఆయన ఆయన వీడియో తీయడం జరిగింది. నేను నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నేను పోయేసరికి ఆ వీడియో తీద్దామని పోయేసరికి ఎవరో భక్తులు మంచిగా పూజ చేశారు. శివు శివు ఆ ఈశ్వరుడికి అనేది నాకు పూజ చేసి అదంతా ఆయనకు నచ్చిన విభూతితో పూజలు చేయడం జరిగింది. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ప్రతి ఒక్కరూ ఆ శివయ్యను వేడుకుంటే మనకున్న కష్టాలనేటివి తొలుగుతాయని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఎందుకంటే నేను ARUNACHALAM వెళ్ళాక నేను అనుకున్నది నెరవేరింది. ఎందుకంటే ఆ శివుడు భోలాశంకరుడు ఒక్క చెంబడు నీళ్ళు పోస్తే ఒక్క చెంబడు ఒక చెంబడు నీళ్ళు పోస్తే కరుణించే ఆ శివయ్య మనకు అందుబాటులో ఉన్నా కూడా ఆయన పూజకు నోచుకోలేకపోతున్నాడు. ప్రతి ఒక్కరూ స్పందించి ఆయనకు ఒక టెంపుల్ కడదా కట్టాలని నా ఆలోచన, మీ అందరి ఆలోచన. కాబట్టి అందరూ కలిసి మన హిందువులం అందరం కలిసి ఆ శివుడికి అనేది టెంపుల్ కట్టండి. కట్టి మన హిందూ ధర్మాన్ని కాపాడుకుందాం. మన శివుడిని, మన ఈశ్వరుని కాపాడుకుందాం. ప్రతి ఒక్కరూ చెయ్యి చెయ్యి కలిపి ఆ శివుడికి ఒక ఇల్లు కట్టించి ఆయనకు ఒక మందిరాన్ని నిర్మించి ఆయనకు ఆ మందిరంలో పూజలు చేసి మన భక్తిని అనేది చాటుకుందాము. ప్రతి ఒక్కరూ స్పందించి ఈ వీడియోకి స్పందించి ఆ శివుడి దగ్గరికి వెళ్ళి చూడాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం ఓం అరుణాచలేశ్వరాయ నమః.
ఇది సంగారెడ్డి నుంచి హైదరాబాద్ వెళ్ళే రూటు. ఇది సంగారెడ్డి రూట్. ఇది కందిలో కింగ్స్ దాబా ప్లస్ కింగ్స్ టూ దాబా, అక్కడే శివాలయం.
లేదుగా ఇప్పుడు అదే అనుకుంటున్నా. ఇప్పుడు ఏం లేదు, ఏదైనా చేస్తే బాగుండు.
మన మన హిందువులు ఉన్నారు, ఎందుకు ఎందుకున్నారో తెలియదు.
ఆ, అవునవును, చేస్తే మంచిగా ఉండు. ఇట్లా ఏదైనా చేస్తే ఇక్కడ చిన్నపాటి లేస్తే ఆ,
లే రోడ్లో వెళ్ళిపోతుంది కానీ శివలింగం అనేది
ఆ, ఇక్కడ చేస్తారా రోడ్డు ఇంకా వచ్చేస్తుందా? చేస్తే బాగుండు ఇంకా.
అయ్యా ఇట్లనే మా పాపనటే పాప ఇటే. ఇక్కడ లాస్ట్ ఇయర్ మేము ఇక్కడ దారిలో పోతూ దేవుణ్ణి చూసి దండం పెట్టుకున్నాము.
గట్టిగా గట్టిగా.
ఇక్కడ దే దేవుడి కోసం ఇక్కడ ఆగి దేవుడు ఉన్నాడని చూసి ఆగినాము, దండం పెట్టుకున్నాము. మా పాపకు డెలివరీ అప్పుడు నెలల్లో ఉండే, ఇప్పుడు మంచిగా నార్మల్ డెలివరీ డెలివరీ అయింది. పాప మంచిగా క్షేమంగా ఇద్దరు మంచిగా ఉన్నారు. ఆ కోరికతోని మళ్ళీ ఒకసారి దేవుని దర్శించుకుందామని మేము అటు పోతూ కూడా అవతల పక్క కారు ఆపి ఇటు పక్క వచ్చి దండం పెట్టుకోవడం చేయడం జరిగింది జరుగుతుంది. పోయినసారి అంతా ఇక్కడ మంచిగా ఉండే ఏర్పాటు అది ఇది పూజలు జరుగుతుండే పూజలు ఇట్లా. ఇప్పుడంతా ఏం లేకుండా పూజలు గిన ఏం లేకుండా చూస్తున్నాం ఇప్పుడు. అట్లాగనే పూర్వవైభవాన్ని సంతరించుకుంటే మంచిగా ఉంటుందని మేము అనుకుంటున్నాం. రోడ్డు వెడల్పులు ఏమైనా జరిగినా కూడా దేవాలయాన్ని కొంచెం పక్కకు జరిపైన కట్టి గుడి డెవలప్ చేస్తే మంచిగా ఉంటుందని, భక్తులకి చాలా సంబరంగా ఉంటుంది. ఇది ఇక్కడ సత్యం గల దేవుడు అని అనిపించింది, మాకు నమ్మకం కలిగింది. దాన్ని బట్టి ఈసారి దేవుడిని కొంచెం వెనకడ వెనక చూపు చిన్న చూపు చూడకుండా కొంచెం గుడి కూడా కొంచెం మంచి కట్టి ఏర్పాటు చేస్తే భక్తులకు కూడా చాలా సంతోషకరంగా ఉంటుంది, మంచిగా ఉంటుంది అందరికీ. సంతోషం అండి. ఓం నమః శివాయ.